ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం బ్రహ్మజ్ఞానావళీమాల మీరు బ్రహ్మజ్ఞానావళీమాలను అధ్యయనం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా? అధ్యయనం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే మీరు అనుకుండేటివే ఉండాయో అవన్నీ ఇక్కడ నిలవవు. నేను ముందే చెప్తున్నా.
నన్ను తెచ్చుకోకూడని వాణ్ణి నన్ను ఇక్కడ కూర్చొని పెట్టుకొని, అంటే నేను మిమ్మల్ని నేను ఆశ్రయించగా మీరు నాకు ఆశ్రయం ఇచ్చినారు. తర్వాత దీక్ష తీసుకున్న తర్వాత అది కంటిన్యూషన్ అవుతుంది. ఈశ్వరానుగ్రహం చేత మనం కంటిన్యూ చేసుకుంటున్నాం. ఈశ్వరుడు మీ అందరి ద్వారా నన్ను ఇక్కడ ఉండేటట్లు చేశాడు. మీకు సరిపోయేటట్లుగా చెప్పేవాడని నేను కాదు. కాబట్టి మీరేంటంటే మీరు బాగా బాగా చూసుకోండి. ఎందుకంటే నేను చెప్పేటివన్నీ ఎలా ఉంటాయంటే, మీకు తెలిసిందేదుందో వాటన్నింటినీ బద్ధ వ్యతిరేకంగా ఉండేటువంటిది వస్తుంది ఇక్కడ. బద్ధ వ్యతిరేకం. మీరు ఏదైతే మీ మనసుల్లో ఉంటుందో దానిని ఇక్కడ ఏ కోశాన అంగీకరించడం జరగదు. ఏ కోశాన అంగీకరించడం జరగదు. దానికి మీరు సిద్ధం కావాల్సి ఉంటుంది. నేను ముందే చెప్తున్నా. తర్వాత మీరు నన్ను అపార్థం చేసుకోకండి. మీకు అట్లేమన్నా ఉండేటట్లుగా ఉంటే మీరు ఒక పని చేయండి, ఈ బ్రహ్మజ్ఞానావళి మాలను స్కిప్ చేసేస్తాం. సరే సరే, ఓకే ఓకే, అట్లయితే పర్వాలేదు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే నా పైన అభాండాలు మీరు వేసి మీరు పాపము కొని తెచ్చుకొనుట అనేది నాకు ఇష్టం లేదు. అందుకని నేను ముందే చెప్తున్నా. ఎందుకంటే మీ మనసుల్లో ఏది ఉంటుందో, అది ఇక్కడ నిలవదు. కాబట్టి మీరు కొద్దిగా ఏం చేయాలంటే, మీ మైండ్లో ఉండేటువంటి వాటిని ఇక్కడ సమర్థించడం జరగదు. పైగా నా మెంటాలిటీ ఎటువంటిదంటే నేను స్మూత్గా చెప్తూ ఉంటాను, మీరు దానికి సరిపోయేటట్లుగా ఉండి మీరు గన ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటే ఓకే. మీ బుద్ధిలో ఉండేటువంటివి గన ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టినప్పుడు ఏమవుతుందంటే నేను దాన్ని సరిచేసే దానికోసం నా మైండ్ని మళ్ళీ తీసుకొని రావాల్సి వస్తుంది. అప్పుడు నాకు కొద్దిగా కోపం వస్తుంది, ఎందుకంటే నేను ఇంకా మెచ్యూర్డ్ కాదు, నేను సన్యాసిని, నేను కూడా ఒక నాలుగు నెలల శిశువుని నేను. కాబట్టి మీరు కొద్దిగా నాతో బేర్ చేయాల్సి ఉంటుంది, సరేనా? అది చూసుకోండి. సరే, ఎందుకంటే బ్రహ్మజ్ఞానావళి మాల అనేటువంటిది చాలా చాలా గొప్ప గొప్ప తత్వవేత్తలు విచారణ చేయదగినటువంటిది. ఇది బ్రహ్మజ్ఞానావళి మాల. అటువంటిది సద్గురువులైనటువంటి మహర్షిద్గురు మలయాళ స్వామి వారు స్తోత్ర మంజరిలో పెట్టారు. మనం స్తోత్ర మంజరిని మనం చూసుకుంటూ విచారణ చేసుకుంటూ మనం ముందుకెళుతూ అందులోకి వచ్చాము ఇప్పుడు. సరే, ఇందులో ఒక మకుటము ఏమిటి? అన్నింటిలోనూ ఉన్నది అహమేవాహమవ్యయ, అహమేవాహమవ్యయ. సరే, మూడవ శ్లోకం అందాం. ఓం నిత్యశుద్ధ విముక్తోహం
ఓం నిత్యశుద్ధ విముక్తో
నిరాకారోహమక్షరః
నిరాకారోహమక్షరః
భూమానందస్వరూపోహం
భూమానందస్వరూపోహం
అహమేవాహమవ్యయః.
అహమేవాహమవ్యయః.
అహం ఏవ అహమవ్యయః, అహమేవాహం అవ్యయః. ఏమండి అవ్యయః? అవ్యయః అనంటే ఇక్కడ ఎట్లుంటుందంటే Negative meaning. Negative meaning అంటే వ్యతిరేకార్థముతో చెప్పడం జరుగుతుంది. వేదాంతం అనేటువంటిది ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉంటుంది. అంటే నీకు తెలిసినది ఏదున్నదో, నీకు తెలిసినది ఏదైతే ఉన్నదో ఆ తెలిసినటువంటిది బ్రహ్మ కాదు. నీకు తెలిసినది బ్రహ్మ కాదు.
ఏమండి, నాకు తెలిసినది బ్రహ్మ కాదు మీరు అంటున్నారు కదా, మరి నేను బ్రహ్మను కదా తెలుసుకోవాలా? బ్రహ్మను తెలుసుకుంటే కదా మోక్షం వస్తుంది. మరి బ్రహ్మను తెలుసుకుంటే మోక్షం వస్తుంది. మరి బ్రహ్మను తెలుసుకునేదానికి నాకు తెలిసింది బ్రహ్మ కాదు అని అంటున్నారే అంటే, అవును అవును. ఎట్లంటే మీరు తెలుసుకునేటివి, మీరు తెలుసుకునేది ఏదైతే ఉన్నదో అదంతా ఎక్కడుంటుందంటే మీకు ముందర ఉంటుంది. మీకు ఎక్కడుంటుంది? మీకు ముందుంటుంది. మీకు ముందర ప్రజెంట్ చేయబడుతుంది. అంటే కన్నులకు రూపముగా తెలియబడుట, చెవులకు శబ్దముగా వినబడుట, తర్వాత నాలుకకు రుచి రూపంగా తెలియబడుట, ముక్కుకు వాసన రూపముగా తెలియబడుట, చర్మమునకు స్పర్శ రూపముగా తెలియబడుట. ఇవి ఉన్నా చూడండి, ఇవి నీకు తెలిసేటువంటి అంశాలు. ఇవే నీకు తెలిసేటివి. నువ్వు ఏదైనా తీసుకో, ఈ ప్రపంచం, దీన్ని ఏమన్నారు? ప్రపంచము. ప్రపంచము, పంచ ఉందా? పంచే, పంచ, పంచ అంటే ఎన్ని? ఐదు. ఏమిటా ఐదు? ఇవే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. శబ్దము, శబ్దము సౌండ్ వినిపిస్తూ ఉండేది. స్పర్శ టచ్ తెలిసేటువంటిది. రూప రూపములు కనిపించేటువంటి, రస రుచి చూసేటివి, గంధ వాసన చూడబడేటివి. మీరు ఎక్కడికి పోయినా, ఎక్కడికన్నా పోండి, ఏమంటే మేము వైకుంఠం పోతే వైకుంఠం పోయినా ఇదే, కైలాసం కైలాసం పోయినా ఇవే. అంటే ఈ ఐదింటి ద్వారానే ఉన్నది. ఈ ఐదింటితో ఉన్నటువంటిదే ప్రపంచము. పంచమం అంటే ఈ ఐదింటితో ఉన్నటువంటిది. ప్ర అంటే ప్రకృష్టముగా, ప్రకృష్టముగానంటే చాలా స్పష్టంగా ఉన్నది ఇవే. ఇవే ఈ ఐదింటి విషయాలే మనకు తెలియబడుతూ ఉంటాయి. మనస్సుతో తెలుసుకునేది కూడా వీటినే తెలుసుకుంటుంటాం.
మనస్సులో ఎత్తి పెట్టుకునేది కూడా వీటినే ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది బ్రహ్మ లేదా ఆత్మ, బ్రహ్మ లేదా ఆత్మ లేదా దైవం. దేవుడు కాదు, దేవుడు కాదు. ఎందుకంటే నేను ముందే చెప్పాను, దేవుడు లేడు. దేవుడు వేదాంతం ప్రకారము వద్దు, తీసి వరగా పెట్టేయి. పురాణం ప్రకారము దేవుడున్నాడు, పురాణం ప్రకారం దేవుడున్నాడు, వేదాంతం ప్రకారము దైవము. దైవము ఎందుకంటే దైవం అనేటువంటిది పురుషుడో స్త్రీనో నపుంసకుడో కాదు. కావున దైవము ఏమండి, దైవము. కాబట్టి దానినే ఒకసారి బ్రహ్మ అని అంటాం, ఇంకొకసారి ఆత్మ అని అంటాం, ఇంకొకసారి దైవం అని అంటాం, ఇంకొకసారి ఈశ్వరతత్వం అని అంటాం. ఈశ్వర అన్నా ఇక్కడ దైవము అన్నా బ్రహ్మ అన్నా తత్వమనన్నా ఆత్మ అన్నా ఒకటే. అంటే ఒకే దానికి రకరకాలైనటువంటి పేర్లతో మనం శాస్త్రంలో చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఈ ప్రపంచంగా ఈ ప్రపంచ అనేటువంటిది ఏదుందో ఇది ఆ దైవం అవుతుందా అంటే ఈ ప్రపంచ అనేటువంటిది దైవము కాదు, దైవము కాదు. అంటే ఇప్పుడు దైవం ఈ ప్రపంచం కంటే వేరుగా ఉందా? కాదు. మళ్ళా చూడండి ఎట్లా ఉందో. ఈ దైవం అనేటువంటిది ప్రపంచం కంటే వేరుగా లేదు. అయితే ఈ ప్రపంచం దైవం కాదు. మీరెక్కడున్నారు? ప్రపంచంలో ఉన్నారు. మీరు ప్రపంచంలో ఉన్నారు అంటే ప్రపంచంలో ఉన్నారు మీరు అని అన్నప్పుడు ఏమైంది? ప్రపంచం గురించి చెప్పినాడు, మిమ్మల్ని గురించి కూడా చెప్పినట్లయినది. అంటే ప్రపంచం అనేటువంటిది దైవం కాదు. మరి దైవాన్ని ఎక్కడ వెతకాలి అంటే ప్రపంచానికి అవతల వెతకాలనేమో, కాదు. ఎందుకంటే మనకు తెలిసిన ప్రకారం ఏంటంటే దేవుడు అంటే పైకి ఎట్లా చూస్తాం కదా, కాబట్టి అట్లా చూసేది కాదు ఇప్పుడు. ఇంకా అంటే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ ప్రపంచముగా నీకు తెలియబడుచున్నదో అదే దైవం.
నీకు ఏ ప్రపంచముగా తెలియబడుచున్నదో అదే దైవం. దైవమునే నీవు ప్రపంచముగా చూస్తున్నావు. దైవమును నువ్వు ప్రపంచముగా చూస్తున్నావు. ఎట్లంటే రజ్జువునందు సర్పములాగా, రజ్జువునందు సర్పములాగా. సరే, దాన్ని ఇంకా బాగా చెప్పాలంటే శుక్తి రజతం, ఎండమావులు. ఎండమావిలో నీరు కనిపిస్తుందా కనిపించదా?
నీళ్ళలా కనిపిస్తాయి.
నీళ్లు లాగా కనిపిస్తుంది, నీళ్లు లాగా కనిపిస్తుంది. కానీ నీళ్లు లాగా అని అనుకుంటామా? నీళ్ళేమో అని అనిపిస్తుంది. అది రోడ్డు వెంబడి పోతూ ఉంటే కూడా
అక్కడ ఏమో నీళ్ళు ఉన్నాయనిపిస్తుంది.
అక్కడ నీళ్లు ఉన్నాయి, అట్లా కదులుతూనే ఉన్నట్లుగానే ఉంటుంది. కానీ నీళ్ళు అనేటువంటివి లేవు, నీళ్ళు అనేటువంటివి లేవు, నీళ్లు లేవు, కానీ నీళ్లు ఉన్నట్లు తెలుస్తుంది. తర్వాత ఒక దుంగ, దుంగ దుంగ అంటే కొయ్య,
చెట్టు తలక అయ్యా
కొయ్య కొయ్య ఒకటి మనం ముందర నాటు ఉంటాం. అంటే ఏదో పందిళ్ళు వేయడానికి ఇటువంటి వాటికి నాటు ఉంటాం. అది ఏమైందంటే కొద్దిగా మసక చీకటిలో ఆ దుంగకి ఏమంటే తమర ఉంటుంది,
వయసు
ఇలా ఉంటుంది. ప్లస్ కింద కూడా కొన్ని ఉంటాయి, వాటిని కొట్టేసి ఉంటాం మనం.
అవును.
అది మనం మర్చిపోయినాం. దాన్ని చూసామంటే ఎవడో ఒక మనిషి నిలబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఒక మనిషి నిలబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది. తర్వాత మీకు స్వప్న ప్రపంచం, స్వప్న ప్రపంచము ఒకటి కనిపిస్తున్నది. స్వప్న ప్రపంచం అనేది కనిపిస్తుందిగా. స్వప్నం అనేటువంటిది యథార్థముగా ఉన్నదా? లేదు. సినిమా ప్రపంచం, సినిమా పోయినాం, డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకొని కూర్చొని సినిమా చూస్తున్నాం. అక్కడ సినిమా ఉన్నదా? సినిమా లేదు. లేకనే ఆడ కనిపిస్తున్నది. లేకనే కనిపిస్తూ ఉండే దాంట్లో మనము ఆడ హీరోని, హీరోయిన్ని, విలన్ని, కమెడియన్ని, సీన్స్ని, ఇంకేంటేంటో అన్నీ చూస్తాం అక్కడ. దాంట్లో వర్షాలు పడిపోతాయి, రక్తం కారిపోతుంది, అన్నీ జరిగిపోతుంటాయి అక్కడ. ఏమైనా కించిత్తైనా అక్కడ ఏమైనా జరిగిందా?
ఏమి జరగలేదు.
ఏమీ జరగలేదు. అంటే జరిగిందా జరగలేదా?
జరగలేదు.
జరిగింది అనిపిస్తూ మనకు కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు నీకు జరిగింది అనిపించు కదా నువ్వు సినిమాని చూస్తున్నావు. అక్కడ నీకు అక్కడ లేనిదే నీకు ఎట్లా కనిపించింది? హీరో ఉన్నాడు అన్నట్లు కనిపించిందిగా, అదంతా కనిపించింది. అక్కడ హీరో కనిపించే కదా నువ్వు చూస్తున్నావు.
అవును.
హీరో కనిపించకపోతే ఎందుకు చూస్తావు? అంటే కనిపించింది, కనిపించింది. అది అక్కడ ఉన్నది ఏందో ఉంది, అక్కడేదో కలర్స్ కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ అనేటువంటివి ఆ కనిపిస్తుంటే దానిని నీ మైండ్లో నువ్వు ఆల్రెడీ ఎత్తిపెట్టినావు చూడండి, నువ్వు ఆల్రెడీ ఎత్తిపెట్టి ఉంటావు. సో ఈ రూపము పలానా ప్రభాస్, ఈ రూపము మహేష్ బాబు, ఈ రూపము తమన్నా. వచ్చేసిందే లేదు మీకు మైండ్లోకి? అంటే అక్కడున్నారా వాళ్ళు?
లేదు. ఆ రూపం మన మనసులో ఉంది.
మీ మనస్సులో ఉన్నటువంటిది దాన్ని చూస్తే ఇప్పుడు అది పైకి వచ్చింది.
ఆల్రెడీ ఉన్నది పైకి వచ్చింది.
ఆల్రెడీ ఎక్కడుంది అది?
మనసులో ఉంది.
నీ మనస్సులో ఉన్నది దాన్ని చూస్తూ ఉంటే ఇది పైకొచ్చి ఇది అంతా ఇక్కడ జరుగుతూ ఉంది.
అది మ్యాచ్ చేస్తుంది.
అవునా? అక్కడుందా ఇక్కడుందా? అప్పుడు ఇక్కడుంది, అక్కడేం లేదు, ఇదంతా ఏమీ లేదు.
అక్కడ ఉంది అది.
ఈ చెప్పడము బులక దాన్నే ఉండాలి, ఉలకే అది ఉలక్కే, మీరుండేది ఉలకే. అంటే ఏంటి? ఇదంతా మైండ్ చేత ఆడుతున్నటువంటి ఒక గేమ్, ఒక గేమ్. మీరు ఎప్పుడైనా చెస్ ఆడారా? చెస్ ఆడితే ఏ గేములోనూ అంత కిక్ ఉండదు. ఈ క్రికెట్ ఏం క్రికెట్ ఇదంతా? క్రికెట్లో ఏమంత పెద్దది లేదు.
క్రికెట్ అలా సింపుల్గా చూసినట్టు, చెస్ అయితే మైండ్ అలాగా బాగా
చెస్లో ఏ స్టెప్ వేయాలా, ఎలా వేయాలి, ఎదుటివాడిని మైండ్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి.
ట్రై చేయాలి.
ఇప్పుడు మనము ఒక స్టెప్ని క్యాల్కులేట్ చేస్తే వాడు రెండు స్టెప్పులు క్యాల్కులేట్ చేస్తాడు. వాడు రెండు స్టెప్పులు క్యాల్కులేట్ చేస్తే మనం మూడు స్టెప్పులు క్యాల్కులేట్ చేయగలిగితే, వాడు ఎలా వేస్తాడో దాన్ని మనం క్యాల్కులేట్ చేయగలిగితేనే మనం ముందుకు వేయగలుగుతాం.
అంటే రెండు ఆటలు ఇద్దరిది ఒకటే ఆలోచించాలి.
ఆలోచించాలి. అవును, వీడు ఒకడే ఆలోచిస్తేనే
అతని మైండ్లో ఏముందో మనకి తెలుస్తూ ఉండాలి.
మనం గ్రహించి మనం స్టెప్ చేయాలి. అంటే రెండు గేమ్స్ ఆడే ఆడేయాలి.
ప్యాకాట్ తెలుసా? పోనీ నాకు కూడా తెలియదు, నేను మ్యాథమెటిక్స్ స్టూడెంటే, దాంట్లో ప్యాకాట్ గురించి ఉంది.
రాదు సార్. అవును సార్, మ్యాథ్స్లో పేకాట వస్తుంది.
ఉంది. కానీ చిన్నప్పుడు పేకాట అంటే దాని వైపు పోకూడదు అనేటువంటి రిస్ట్రిక్షన్స్, అందువలన దాన్ని ఏందో ఒకసారి నాకు ఒకతను ఆ పేకాటను గురించి చెప్పేదానికోసమని వాడు వచ్చాడు, కూర్చొని పెట్టి వాడేదో చెప్తున్నాడు. ఆ టయానికి మా అమ్మ వచ్చేసింది. మా అమ్మ వచ్చేసి తిట్టిన తిట్లు, పో నాశనం అయిపోతావు పో, అదే అయిపోతావు పో, ఇదే అయిపోతావు పో.
పేకాట తెలుసు కానీ సార్ ఆడితే గెలవలేదు.
దాంట్లో ఎందుకంటే వేరే వాడు ఏదో ఆకేస్తాడు, ఈ ఎదుటివాడు ఈ పక్కుండేవాడు మనం వేసే దీనిపైన వాడు ఇది గేమ్ అయిపోతుంది.
స్టెప్పులు వాడు స్టడీ చేస్తాడు.
వాడికి వాడు ఏదేస్తున్నాడో చూసుకొని మనం దాన్ని గుర్తుపెట్టుకొని మనం వేయాల్సి వస్తుంది
కానీ మనకేం అనుకున్నారు అనుకుంటున్నా, మనకు కావాల్సింది ఏదో మేము వెతుక్కుంటున్నాం తప్ప అంతే.
అంతే. దాన్ని ఎంత టెక్నిక్ ఆడాల్సి వస్తుందంటే అదొకటి. అందుకనే ద్యూతం చలయతామస్మి, జూదం అనేటువంటి దాంట్లో వాళ్ళందరినీ లాగేసి పతనం చేసేటువంటి వాడను నేనే అనన్నాడు భగవంతుడు. 10వ అధ్యాయం. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విషయం చూడండి, బాగా చూడండి. ఇవన్నీ మనం అట్లా మైండ్తో చేసేటువంటి ఈ ట్రిక్లే ఇవన్నీ. మైండ్ గేమ్ అంటే మన మనస్సుతో ఆడుతున్నటువంటిది ఇదంతా.
పదును పెట్టడం
ఈ ఎదురుగా నీకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచమంతా ఇదంతా కూడా నీ మనస్సు చేత తోపించబడుచున్నదే. అంటే నీ మనస్సు చేత ఇదంతా కూడా
తెలుస్తుంది.
ఇదంతా ఒక గేమ్, ఇదొక గేమ్. తెలిసిన వాళ్ళకి ఇది గేమ్. సరే, ఈ గేమ్ ఆడుతున్నారు కదా ఇప్పుడు, ఈ గేమ్ ఆడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది తెలిసి ఆడితే భలే భలే రంజుగా ఉంటుంది,
అది బాగుంటుంది, వదిలేస్తే
భలే బాగుంటుంది.
వేసేసి అయ్యలేదు, వేస్తే కూడా అయ్యలేదు.
అవును,
అన్నము నీళ్లు లేకుండా కూడా ప్రయోజనం మునిగిపోకుండా కూడా ఆడుతూనే ఉంటారు. ఉండే డబ్బు అయిపోయేందుకు ఆడుతూ ఉంటారు.
అలా ఉంటుంది. కానీ కానీ ఇది తెలియకుండా ఆడితే ఏమవుతుందంటే, ల్యాప్టాప్ పైన నీళ్ళు పడితే పోతుందిగా,
అంటే దీని మీద పడితే పోతుంది సార్, కీబోర్డ్ మీద పడితే పోతుంది.
తుంపర్లన్నీ పడుతూ ఉన్నాయి.
అవును, మేము ఇది వేసాం సార్.
అక్కడ అక్కడ విండో అయిపోతుంది.
స్క్రీన్ ఏం పోలేదు. కెమెరా
కెమెరా
కెమెరా కానీ ఏం లేదు.
ఓ పని చేస్తాను, ఇక్కడ కూర్చుంటాను నేను, ఇక్కడ కూర్చుండేస్తా ఉండండి, అక్కడ కూర్చుండేస్తాం ఉండండి.
ఇది వదిలేండి. మీరు అది తీసేస్తే మైక్ ఇక్కడికి వస్తుంది స్వామి. స్వామి ఆ కార్నర్కి వెళ్ళిపోదాం, ఇక్కడికి వస్తుంది.
ఇక్కడ కూర్చుంటారు.
కానీ నేను
చాలు చాలు, ఎత్తండి, పైన పెట్టేయండి, పైన పెట్టేయండి, దాన్ని ముందుకు తీసుకురండి. ఓకే చాలు చాలు, ఇప్పుడైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఉండండి, అక్కడ పెట్టండి చెప్తాను. దాన్ని ఏం చేస్తామంటే అక్కడ పెట్టండి, దీన్ని తిప్పని చెప్తాను. దీన్ని తిప్పి టైట్ చేయండి.
చాలా స్వామి కొంచెం ముందుకు వస్తుంది ఇక్కడ బాగా.
చాలు చాలు, ఓకే చాలు చాలు. దీన్ని కొద్దిగా సెంటర్లో ఎక్కుతాయండి ఇట్లాగా. ఓకే సరిపోయింది, ఇప్పుడు సరిపోయింది. వద్దు, ఇచ్చిపెట్టేయండి. ఇప్పుడు ఇదంతా మనస్సు చేత తోపించబడుచున్నది. అంటే మనస్సు చేత ఆడుతున్నటువంటి గేమ్ ఇది. ఈ ప్రపంచాన్ని ఎవడో ఒక అతను సృష్టించినాడని మనం ఇంతవరకు ఉండినాం. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అది కాదు. అంటే ఈ ప్రపంచమంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఆ సినిమా ఏ విధంగా అయితే నా మైండ్లో నుంచి వచ్చిందో, నా మైండ్లో నుంచి వచ్చిందో, తర్వాత ఈ గేమ్ ప్యాకాట్ ఆడేటప్పుడు కానీ చెస్ ఆడేటప్పుడు కానీ మనం ఏ విధంగా అయితే మన మైండ్తో ఆడుతున్నామో అదే విధముగానే ఈ ప్రపంచమంతా కూడా ఈ మైండ్తో ఆడుతున్నటువంటిదే. మైండ్తో ఆడుతున్నటువంటిదే ప్రపంచం. అంటే ప్రపంచం ఉంది అంటే మైండ్తో ప్రపంచం ఉంది అంతే, వేరే ప్రపంచం అనేది ఇంకొకటి లేదు, వేరే ప్రపంచం లేదు. సరే, ఇప్పుడు ఈ మనస్సు, ఇప్పుడు మీరు చూడండి, మీరు ఏదైతే మీరు ప్రపంచంలో ఉండేటివన్నీ చూస్తున్నారో అవన్నీ మనస్సులో నుంచి వచ్చినటువంటివే. మీ ఇల్లు, మీ ఊరు, ఇంకొక ఊరు, ఈ దేశము, దీంట్లో ఇంకెవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ ధన ధాన్య వస్తు వాహనాలు కావచ్చు, తర్వాత మీరు చదువుకున్నటువంటి చదువు కావచ్చు, మీరు సంపాదించినటువంటిది కావచ్చు. మీరు చదువుకున్న దాంట్లో ఒకరు డాక్టర్ చేసి ఉండొచ్చు, ఇంకొకరు ఇంజనీర్ చేసి ఉండొచ్చు, ఇంకొకరు సైంటిస్ట్ అయి ఉండొచ్చు, ఇంకొకరు వేదాంతమును చదువుకొని ఉండవచ్చు, ఇంకొకరు వేదాలను చదివి ఉండొచ్చు. ఎవరు ఏమి చదివినా అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే మనస్సులో నుంచి వచ్చినవే. అన్నీ మనస్సులోనే. ఈ మనస్సులో నుంచి వచ్చినటువంటివి తెలుసుకుంటే నీకు మోక్షం రాదు, రాదు. మరి ఇంకెట్లొస్తుంది మోక్షం? తెలుసుకోవాల, మోక్షము